శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పరిహాస పరమబోధ ప్రపత్తి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, విశాఖలో నేను ఈసారి ఉన్న కాలమున ఒక అద్భుత సన్నివేశము జరిగినది. తేదీ గుర్తుకు వచ్చుటలేదు. రాధామాధవమునకు సమీపముననే వరాహమిహిరాచార్య వారి నర్సింగ్ హోమ్ కలదు. అందొక అమ్మాయి తెనాలి వాస్తవ్యురాలు జబ్బుపడి వైద్యము స్వీకరించుచూ ఉండినది. ఆమె ఆరోగ్యము కుదుటపడినది. ఒకరోజు ఆమె మాస్టర్ గారిని సాయంకాలము కలిసి ఆ రోజు రాత్రి భాగవత రహస్య ప్రకాశము వారు డిక్టేషన్ పూర్తి చేయు వరకు వారి సన్నిధిలో ఉండుటకు అనుమతింపుడని వేడినది. వ్రాయసకాండ్రు తప్ప వేరొకరు ఆ సందర్భమున ఉండరు. మాస్టర్ గారు మృదుల స్వనమున, నీవంతసేపు రాత్రివేళ మెలకువతో ఉండజాలవు, వద్దమ్మా అని ఆమెను వారింపచూసిరి. కానీ ఆమె తన వేడుకోలు మన్నింపవలసినదే అని మారాము చేయగా శ్రీవారు నవ్వుచు సరే అనిరి. ఆ రాత్రి ఆమె సుమారు 9:30 గంటలకు మాస్టర్ గారి గదిలోనికి జొచ్చినది. వారు భాగవత ప్రకాశము నాకు చెప్పి వ్రాయించుచుండిరి. సాధారణముగా ఈ ప్రక్రియ నడిరేయి 2 గంటలు దాటును. అప్పటి వరకు అచటనే ఉండవలెనని ఆమె అభిమతము. కానీ సుమారు 11 గంటలకు ఆమెకు నిద్ర తూగుచుండెను. ఎంతగా ఆపుకొనుటకు ప్రయత్నించినను ఆమె వలన కాలేదు. ఇక ఆమె చేయునది లేక మాస్టర్ గారితో ఇట్లనెను, ఈరోజు డిక్టేషన్ పూర్తి అగు వరకు ఎంత ప్రొద్దుపోయినను మీ సన్నిధిలో ఉండకోరితిని. కానీ నిద్ర తూగుచున్నది, ఆపుకొనజాలకున్నాను. నేను తిరిగి నర్సింగ్ హోమ్కు వెళ్ళుటకు అనుమతి నిండు. శ్రీవారు చిరునవ్వుతో సరే అనిరే కాని అంతకంటే ఎక్కువ మాటలాడలేదు. ఆమె లేచి నిలబడి వెనుదిరిగినది. రాధామాధవము నుండి నర్సింగ్ హోమ్కు సుమారు 2 ఫర్లాంగుల దూరము. అప్పటికి రాత్రి 11 గంటలు దాటినది.
ఆడపిల్ల ఒక్కతే వెళ్ళుచున్నది. ఆమెకు తోడుగా వెళ్ళి ఆమెను దింపి వచ్చుట ధర్మమని నాకు అనిపించినది. ఇట్లా అనిపించిన వెంటనే భాగవత ప్రకాశము వ్రాయుచున్న పుస్తకమును మూసి నేను ఆమెను అనుసరించి తిని. మాస్టర్ గారు నన్నిట్లు చేయుమని ఆనతీయలేదు. పోనీ నేనుగా వారికి నా తలంపు చెప్పి దానిని ఆచరింప వారు అనుమతించెదరా లేదా అని అడుగలేదు. మాస్టర్ గారితో మాట మాత్రమైనను ప్రస్తావింపకుండా నేను ఆమెను అనుసరించి తిని. మేము నర్సింగ్ హోమ్కు వెళ్ళు త్రోవలో ఒక త్రాగుబోతు మాకెదురుగా వచ్చి ఆమెతో దురూక్తులాడసాగెను. నేను ఓర్వచాలక అట్టి సందర్భమున ఆమెకు బాసటగా నిలువవలెనని ఎంచి అతనిని నిలువరింప సమీపించి తిని. నేను అతనిని చేరు లోపలనే ఆ యువతి, అంటే ఆవిడ సుమారు 25 ఏండ్ల వయస్సు కలది, అతనిని సమీపించి దృఢస్వరమున అతనిని మందలించినది. ఆమె ధైర్యమునకు అతడు బెదిరిపోయి ప్రతివచనములాడలేక దూరముగా పారిపోయెను. నేనూరక చివరిలో అతనితో మందలింపు మాట కలిపి తిని. అంతే. ఆమె ధైర్యమే కాదు, మాస్టర్ గారు తన కృపతో ఆమెను కాపాడిరని నాకు అవగతమైనది. ఆమెనిక నర్సింగ్ హోంలో దిగబెట్టి రాధామాధవము చేరి మాస్టర్ గారి వద్దకు వచ్చి తిని. వెంటనే వారు భాగవత ప్రకాశము డిక్టేషన్ కొనసాగించెదరని నేను భావించి తిని. అప్పటి మా సంభాషణను క్రింద పొందుపరుచుచున్నాను. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, మాస్టర్ గారు, ఇక నేను వెళ్ళి వచ్చిన పని అయిపోయినది, తమరు డిక్టేషన్ కొనసాగింపుడు, వ్రాసేదనం అంటే అప్పుడు మాస్టర్ అంటున్నారు, నేను నిన్ను ఆ అమ్మాయి వెంట వెళ్ళి నర్సింగ్ హోంలో దించి రమ్మంటినా నీవేళ వెళ్ళితివి? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, అది కాదండి, ఆడపిల్ల కదా, ఒంటరిగా వెళ్ళలేదు, ఆమెకు తోడుగా వెళ్ళుట ధర్మము కదా. అప్పుడు మాస్టర్ అంటున్నారండి, ఆమె ఆడపిల్ల, నీవు మగవాడివా? ఎవరు మగవాడో దారిలోనే నీకు తెలిసినది కదా. దారిలో ఏం జరిగింది, ఒక తాగుబోతొచ్చి ఏదో పిచ్చి మాటలు మాట్లాడుతుంటే ఆవిడ గట్టిగా గందించి మందలిచ్చి వాడిని పంపేసింది. ఈయన చివర్లో ఏదో ఒక మాట కలిపాడంతే.
మాస్టర్ అంటున్నారు, ఆమె ఆడపిల్ల, నీవు మగవాడివా? ఎవరు మగవాడో దారిలో నీకు తెలిసినది కదా అంటున్నారండి. ఇట్లా అనుచు నవ్విరి. దారిలో జరిగిన సంఘటన యావత్తు రాధామాధవములోనే కూర్చుండిన మాస్టర్ గారికి తెలియుట వింత అంటున్నారు పుణ్యశాస్త్రి గారు. అప్పుడు పుణ్యశాస్త్రి గారు అన్నట్ట, నిజమేనండి, ఆ యువతి మిక్కిలి ధైర్యము కలది. ఆ పై జరిగిన సంఘటనను శ్రీవారికి పూసగుచ్చినట్లు తెలిపి తిని. వాస్తవమునకు వారికి తెలుప పనిలేదు, అట్లు తెలుపుట నా కర్తవ్యము. పుణ్యశాస్త్రి గారు అన్నట్ట మాస్టర్తో, నన్ను మన్నింపుడు, మీరు ఆదేశింపకుండా కనీసము మీకు చెప్పి మీ అనుమతి నొందకుండా వెడలితిని, భంగపాటు చెందితిని. ఈ సంఘటనతో నాకు శ్రీవారు శరణాగతిని నేర్పిరి. ధర్మాధర్మముల వివేచన గురువుకి విడిచిపెట్టవలెను. ఆడపిల్లకు తోడుగా వెళ్ళుట ధర్మమే, కానీ ఆ యువతి యొక్క ధైర్యమును గూర్చియు జరగబోవు సంఘటన గూర్చియు శ్రీవారికి ముందే తెలియును. కావున నన్ను ఆమెకు బాసటగా వెళ్ళుమని ఆదేశింపలేదు. నేను వెళ్ళుచున్నను వారింపలేదు. నాయంతట నాకే గుణపాఠము రావలెనని వారి భావమేమో. పైగా నా యొక్క స్త్రీ మనస్తత్వమును ధ్వనించి తాము నవ్వుచు నన్ను కూడా నవ్వించిరి. నాకొక శంక కలిగినది. దారిలో త్రాగుబోతు రూపమున మాస్టరుగారే వచ్చి నాకు గుణపాఠమును ప్రసాదింప సంకల్పించిరేమో అని శంక నాకు కలిగినది. అయితే నేను నా శంకను గూర్చి వారిని అడిగి నివృత్తి చేసుకొనలేదు. ఏలననగా అప్పటికా శంక కలుగలేదు. తదనంతర కాలమున నాకు ఈ సంఘటన గుర్తుకు వచ్చిన ఒక సందర్భమున ఈ శంక పొడసూపినది. ఇది యథార్థము కావచ్చును, కాకపోవచ్చును. ఏమైనను అంతయు వారి లీలా నాటకము. వేరొక సందర్భమున ఒకరోజు మధ్యాహ్నము మాస్టర్ గారు, నేను, వేరొక సోదరులు కూర్చుండి ఉంటిమి. మాస్టర్ గారు సాధారణముగా రాజకీయములను గూర్చి ప్రస్తావించుట జరుగదు. ఆ రోజు ఏలనో కొన్ని నిగూఢ అంశములను ఇట్లు పలికిరి. వానిని సంగ్రహించేదను. అంటే మాస్టారు చెప్పిన మాటల్ని సంగ్రహించి మనకు అందిస్తున్నారు.
భారతదేశమును పాలించుచున్న వారిలో కొందరు అసమర్థులు, దేశహిత విరుద్ధ కార్యాచరణలున్నను కొందరైనను సమర్థులు దేశభక్తులుండుట పరిపాటిగా వచ్చుచున్నది. ఏ సమయముననైనను కనీసము ఒక్కడైనను పూర్తిగా కాకున్నను కొంతవరకైనను దేశభక్తుడు సమర్థుడు ఉండుట పరిపాటి. ఇతని ద్వారమున పరమగురువులు మన దేశమును రక్షించుచున్నారు. లేకున్నచో ఎప్పుడో మన దేశము స్వాతంత్రానంతరము విచ్ఛిన్నమయ్యడిది. ప్రస్తుతము దేశాధ్యక్షుడుగా ఉన్న వ్యక్తి యొక్క కొంతవరకైనను దేశభక్తుడు వ్యక్తి యొక్క కొంతవరకైనను దేశభక్తుడు సమర్థుడు. అంటే అప్పట్లో ప్రెసిడెంట్గా ఉన్న అతను కొంతవరకైనను దేశభక్తుడు సమర్థుడు. అతని దేశభక్తి దృఢత్వముల వలననే మరలా ఎమర్జెన్సీ రుద్దబడుట తప్పిపోయినది. మన ప్రధాని కూడా దేశభక్తి కలవారే, కానీ వారిలో ఒక దౌర్బల్యము కలదు. తన చుట్టూ చేరి పొగడిన వారి మాటలు నమ్ముట అనేటువంటి దౌర్బల్యము కలదు. ఈ దౌర్బల్యము వలన దేశమునకు విపత్తు కలుగునని ప్రధానికి తట్టదు. ప్రస్తుత రాష్ట్రపతిని మరలా కొనసాగింపనిచ్చిన దేశ భద్రత నిలబడును. శ్రీవారి దివ్య చక్షువు మన దేశ క్షేమము భద్రతలను కనిపెట్టుచునే ఉండును. అంటే మాస్టారి దివ్య చక్షువు ఎప్పుడూ కూడా మన దేశ క్షేమము భద్రతలను కనిపెట్టుచునే ఉంటుంది. ఒకసారి ఒక వ్యక్తి ఒక లేఖ వ్రాసెను. ఆ లేఖను ఒక సోదరుడు మాస్టర్ గారి ఆనతిపై పఠించెను. ఆ సందర్భమున నేనును ఉంటిని. నాకు గుర్తున్నంత వరకు ఆ లేఖలోని వాక్యములను ఇట ఉటంకించుచున్నాను. ఫలానా పత్రికలో అన్నీయు వారి రచనలే కానవచ్చుచున్నవి. ఫలానా వ్యక్తి కూడా మంచి వ్యాసములు రచింపగలడు. కావున ఆతని రచనలను కూడా ఆ పత్రికలో ప్రచురింప కోరుచున్నాను. ఈ ఉత్తరము వినిన వెంటనే మాస్టర్ గారికి కోపము గాని విసుగు గాని ఎట్టి వికారమును కలుగకపోగా నవ్వసాగిరి. మాస్టర్ గారి రచనలతో సమానమగు విలువగలవి ఎవరి ఉండును? వారి రచనలే అన్నియు ప్రచురించుటను అధిక్షేపించుట ఎంత శోచనీయము అనిపించినది.
ఇట్టి లేఖ నాకు ఆశ్చర్యమును కోపమును కలిగించినది. అన్నీయు తమ రచనలే ప్రచురితములగుచున్నవనియు ఫలానా వ్యక్తి కూడా మీతో పాటుగా రచింపగలడనియు వ్రాయుట ఎంత విడ్డూరము అని నేను గురుదేవులతో నా ఆవేదనను వెలిబుచ్చి తిని. మాస్టర్ గారు బిగ్గరగా నవ్వుచు నాతో ఇట్లనిరి, నీవెంతటి అమాయకుడవు పున్నయ్యా, అసలు ఆ ఉత్తరము వ్రాయించినది ఆ ఫలానా వ్యక్తియే అని అన్నారటండి మాస్టరు. అసలు ఆ ఉత్తరము రాయించిందే అతను, అంటే ఫలానా వాళ్ళ రచనలు కూడా వెయ్యొచ్చు కదా మీరు అని ఉత్తరం రాశారు కదండి, ఆ ఫలానా ఆయనే ఆ ఉత్తరం రాయించాడని మాస్టర్ చెప్పారు. నా ఆశ్చర్యమునకు అవధి లేదు అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఒక సందర్భమున తమ ఆస్ట్రల్ దేహము ఎప్పుడో దగ్ధము చేయబడినదని సెలవిచ్చిరి. వాసనలు, రాగద్వేషాలు, వ్యామోహాలు, ఎట్టి బంధములు వారికి లేవు. కావున వారికి జన్మాంతర జ్ఞానముండుట సహజము. వారికి మనుమడు అనగా సోదరుడు అనంతకృష్ణ యొక్క కుమారుడు 1980 అక్టోబరులో కలిగెను. నేనొకరోజు మాస్టర్ గారింటికి చేరినప్పటికీ ఒక రమణీయ దృశ్యము కానవచ్చెను. అబ్బాయి పేరు చిరంజీవి అనంత్. అతని వయస్సు సుమారుగా 1 సంవత్సరము పైన ఉన్నది. మాస్టర్ గారు మనుమని రెండు చేతులతో పట్టుకొని పైకి విసరుచు అతడు క్రింద పడకుండా నేర్పుగా మరలా తమ రెండు చేతులలో పట్టుకొనుచున్నారు. ఈ ఆట కొన్ని నిమిషములు సాగినది. ఆ సందర్భమున శ్రీవారి నవ్వు అత్యంత మోహనముగా ఉన్నది. మోహమునకు అతీతమై మోహమును త్రుంచ నవ్వది, అంటే మోహాన్ని త్రుంచేటువంటి నవ్వు అది. మనుమనితో ఆడుచున్నంత మాత్రమున వారిని మోహి అనరాదు. తమను గూర్చి వరులు మోహి అనుకొందురేమో అను మోహము వారికి లేదు. ఆట ఆగినది. మాస్టర్ గారు తమ దోసిలిలో మనుమని ఉంచి నవ్వుచూ కిలకిలా నవ్వింపసాగిరి. అతనిని ఎత్తుకొనవలయునని నేను నా రెండు చేతులు చాపితిని. అతడు నా చేతులలోనికి రాలేదు. అతని వైముఖ్యమును గమనించి శ్రీవారు అతనిని సంబోధించి ఇట్లనిరి, ఇతడు నీకు గుర్తు రాలేదా? మన పున్నయ్యయే. ఈ మాటలు పూర్తి కాగానే ఆ పసివాడు నా చేతులలోనికి వేగముగా వచ్చెను. శ్రీవారి వాత్సల్యము పిల్లవాని స్పర్శకు మురిసి తిని.
అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాతి అధ్యాయము రామాయణ విశేషములు ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. స్వస్తి. వాసుదేవా.